మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉందా? ఏ లోన్ రావటం లేదా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు నుంచి అన్నా క్యాంటీన్లు ప్రారంభమవుతున్నాయి. ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు గుడివాడలో మొదటి అన్నా క్యాంటీన్ను ప్రారంభిస్తున్నారు. 2014 నుంచి 19 వరకు కూడా తెలుగుదేశం పార్టీ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లు బాగా నడిచాయి, పేదవాళ్ళకి భోజనం దొరికేది. అలాంటి అన్నా క్యాంటీన్లని 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా అన్నా క్యాంటీన్లు మూసేశారు. సో పేదవాళ్ళు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా కష్టపడి పనిచేసుకునే వాళ్ళు సమయానికి అన్నా క్యాంటీన్ దగ్గరకు వచ్చి భోజనం చేసేవాళ్ళు ఆ రోజుల్లో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తీసేయడంతో పేదవాళ్ళకి ఆ నోటికాడ ముద్దను లాగేసుకుందని చెప్పి పెద్ద ఎత్తున అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద విమర్శలు వచ్చిన పరిస్థితి ఉంది. సో ఇప్పుడు మళ్ళీ ఆ అన్నా క్యాంటీన్లను ఓపెన్ చేస్తుండడంతో పేదలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. 5 రూపాయలకే అన్నా క్యాంటీన్లో అల్పాహారం అంటే బ్రేక్ఫాస్టు, అలాగే లంచ్, డిన్నరు 3 పూట్ల భోజనం దొరుకుతుందని చెప్పి వారంతా సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. యాక్చువల్గా ఇవాళ రేపు గురు శుక్రవారాల్లో 100 అన్నా క్యాంటీన్లను ప్రారంభోత్సవాలు జరగబోతున్నాయి. ఆయా ప్రాంతాల్లో స్థానికంగా ఉన్నటువంటి మంత్రులు, ఎంపీలు అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నారు. మొదటి అన్నా క్యాంటీన్ని ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు గుడివాడ నియోజకవర్గంలో ప్రారంభోత్సవం చేస్తున్నారు. యాక్చువల్గా 203 అన్నా క్యాంటీన్లు ఒకేసారి ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే చాలా చోట్ల కూడా భవన నిర్మాణ కార్యక్రమాలు అనేవి పూర్తి కాలేదు. అన్నా క్యాంటీన్ల నిర్మాణం అనేది కొన్ని సగం పూర్తయ్యాయి, కొన్ని క్లైమాక్స్లో ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఒక 100ను సెలెక్ట్ చేసుకుని పూర్తయినటువంటి 100 అన్నా క్యాంటీన్లను ఇవాళ రేపు ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయి. సో ముఖ్యంగా అన్నా క్యాంటీన్లో ఏమేమి పెడతారనేది కూడా నిన్ననే అది రిలీజ్ కూడా అయింది. అన్నా క్యాంటీన్ ఆహార పట్టిక ఇక్కడ మనం చూడొచ్చు. సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని, ఆదివారం ఒకరోజు సెలవు ఉంటుంది. మొత్తం వీక్ డేస్ 6 డేస్ కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ లేదా పూరి, ఇడ్లీ లేదా ఉప్మా, ఇడ్లీ లేదా పొంగల్, ఇడ్లీ లేదా పూరి, ఇడ్లీ లేదా ఉప్మా, ఇడ్లీ లేదా పొంగల్, ఇట్లా సోమవారం నుంచి శనివారం వరకు టిఫిన్ ఏ విధంగా ఉంటుందో ఇక్కడ మనకి క్లియర్గా ఈ పట్టికలో ఇచ్చారు. తర్వాత లంచ్ డిన్నర్ కూడా ఇక్కడ మనం చూస్తున్నాము. వైట్ రైసు, కూర ఉంటుంది కంపల్సరీగా, పప్పు ఉంటుంది, సాంబార్ ఉంటుంది, పెరుగు ఉంటుంది, పచ్చడి ఉంటుంది. కేవలం 5 రూపాయలకు పేదవాళ్ళు కడుపు నిండా భోజనం చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వం తీసుకొచ్చేది ఒక గొప్ప కార్యక్రమం. గతంలోనే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడు అన్నం తినే అన్నా క్యాంటీన్లను మూసేసి నిజంగా పేదలకు మంచి చేయాలన్న ఉద్దేశం ఉంటే పేరు మార్చేసుకుని, మీరు చాలా పథకాలకు పేరు మార్చేసుకున్నారు కదా. అన్నా క్యాంటీన్ ప్లేస్లో జగనన్న క్యాంటీన్ పెట్టు, లేదంటే వైఎస్ఆర్ క్యాంటీన్ పెట్టు. ఈ క్యాంటీన్లు పూర్తిగా తొలగించేసి, మూసేసి అసలు ఆహారం పెట్టకుండా తొలగించడం అనేది పేదవాళ్ళు చాలా కడుపు మండిపోయిన పరిస్థితి ఆ రోజుల్లో.
కానీ ఇప్పుడు మళ్ళీ పునరుద్ధరించడంతో, మళ్ళీ అన్నా క్యాంటీన్లు రావడంతో పేదవాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. మంచి క్వాలిటీ ఫుడ్ అందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్ కట్గా ఆదేశాలు ఇచ్చారు. మళ్ళీ మనం ఓపెన్ చేస్తున్నాం కాబట్టి పేదవాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు కాబట్టి ఆ సంతోషం అలాగే ఉండాలి, సంతృప్తికరమైన భోజనం చేయాలి, కడుపు నిండా వాళ్ళు తినగలగాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పరిస్థితుంది. సో ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, కేవలం 5 రూపాయలకే నామమాత్రంగా ధరను కూడా పెట్టి వసూలు చేస్తున్నారు. సో పేదవాళ్ళు కడుపు నిండా భోజనం చేసే పరిస్థితి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం అయితే ఒక 203 అయితే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేద్దాం అనుకున్నారు. ఇక భవిష్యత్తులో వాటి సంఖ్యను కూడా పెంచాలని చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా గత ప్రభుత్వం తీసుకున్న ఇలాంటి అస్తవ్యస్తమైనటువంటి నిర్ణయాలన్నీ కూడా ఈ ప్రభుత్వం పునరుద్ధరిస్తోంది. ఈ ప్రభుత్వం మంచి కార్యక్రమాలు చేస్తోంది. పేదవాడిని లక్ష్యంగా చేసుకుని పేదవాడు బాగుండాలి, పేదవాడు ఆకలి తీర్చాలి, పేదవాడు అభివృద్ధి పదంలో ముందుకు పోవాలి, అలాగే ఈ ప్రభుత్వం కొనసాగుతుందనటానికి ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణగా మనకి కనిపిస్తుంది. ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బుద్ధి తెచ్చుకుని పేదవాళ్ళకి మంచి చేయాలి, ఆ తపనతో మనం ఉండాలి. ఆ రకంగానే ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేదనుకోండి, ప్రతిపక్ష పాత్ర లేకపోయినా సరే పేదవాడిని లక్ష్యంగా చేసుకునే వాళ్ళు కార్యక్రమాలు చేసుకుంటే బాగుంటుందనేది ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది. సో పేదవాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అండి. ఈ అన్నా క్యాంటీన్స్లో ఇప్పుడు ఓపెన్ అవుతున్న అన్నా క్యాంటీన్స్లో ఉదయం పూట 35,000 మందికి అల్పాహారం లభిస్తుంది. అదే 35,000 మందికి మధ్యాహ్నం కూడా, రాత్రి కూడా మళ్ళీ 35,000 మందికి, అంటే 1,05,000 మంది ప్రతిరోజు కూడా కడుపు నిండా భోజనం చేస్తారు. ఇది క్లియర్. సో ఇంకా ఈ క్యాంటీన్లు పెరుగుతాయి కాబట్టి మరింత మందికి, మరిన్ని లక్షల మంది కూడా సో ఇక్కడ అన్నా క్యాంటీన్స్లో భోజనం చేయొచ్చని మనకు క్లియర్గా అర్థమవుతోంది.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.